Hi, hello, welcome to Lalitha Power Bricks. మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో మంచిర్యాల లక్ష్మీ టాకీస్ దగ్గర బైపాస్ రోడ్లో 3 షటర్స్ వర్క్ జరుగుతుంది. బేస్మెంట్ జీరో లెవెల్ చేశాక ఫస్ట్ లైన్కి మాత్రమే సిమెంట్ వాడడం జరుగుతుంది. చాలా తక్కువ సిమెంటుతో మనం నిర్మాణం జరుపుకోవచ్చు. ఫస్ట్ లైన్ పర్ఫెక్ట్గా లెవెల్ బార్తో చూసుకొని పెట్టుకోవాలి. తర్వాత లైన్ నుంచి మనకి సిమెంట్ అవసరం లేదు. డైరెక్ట్ లాకింగ్ చేసుకుంటూ పైకి వెళ్ళవచ్చు. గోడ నిర్మాణం అయిపోయాక పాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. గోడలకి ప్లాస్టరింగ్ అవసరం లేదు. డైరెక్ట్ ప్రైమర్ వేసి పెయింటింగ్ వేసుకోవచ్చు. ఇలా లెవెల్ బార్తో చూసుకుంటూ ఫస్ట్ లైన్ పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనకి గోడ స్ట్రైట్గా వస్తుంది. ఈ shutter వచ్చేసి లోడ్ బేరింగ్ స్ట్రక్చర్, అంటే గోడల మీద slab, without pillar and beam లేకుండా స్లాబ్. మన బ్రిక్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి లోడ్ బేరింగ్ కెపాసిటీ చాలా బాగుంటుంది. ఇది G+1 కడుతున్నారు, రెండు షటర్స్ కింద పైన. ఫస్ట్ డే 3 ఫీట్ వరకు వర్క్ జరిగింది. సెకండ్ డే ఇంకొక 2 ఫీట్, అంటే కంప్లీట్ 5 ఫీట్ లేపి దాని మీద బెడ్ వేశాము. Third day and fourth day మిగతా 5 ఫీట్ లేపాము. కంప్లీట్ 10 ఫీట్ హైట్. దీని మీద స్లాబ్ వస్తుంది. ఇది complete load bearing without pillars slab. For more updates, subscribe to Lalitha Power Bricks.